నువ్వు పద లోపలికి, విష్ణు వస్తాడు, వచ్చాక మనం మాట్లాడుకుందాం అని మీడియాకు కూడా, అయ్యా ఇది మా ఇంటి వ్యవహారం, దయచేసి మీరు అందరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మనోజ్ పొరపాటున పిలిచి ఉండొచ్చు మీకు, కానీ ఇది మా ఇంటి వ్యవహారాన్ని గురించి మీరు అందరూ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మేము తేల్చుకుంటాం, ఇది నా ఆస్తి, నా స్వార్జితం, నా ఇంట్లోకి వచ్చే హక్కు కూడా మీకు లేదు
హ్మ్. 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 అవును.
అనేసి చెప్తే, ఆ మాట అన్న తర్వాత కూడా మీడియా వెళ్ళిందనుకోండి, సమాజం మీడియాని దోషిగా చూస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
తలుపులు వేసేసి లోపలికి రానియకుండా చేసేసి, ముందేమో విష్ణువుని రానియకుండా మనోజ్ బ్యాచి, మనోజ్ తరపున బౌన్సర్లు, తర్వాతన మళ్ళీ విష్ణు బౌన్సర్లు వేసుకుని వచ్చిన తర్వాతన మనోజ్ బౌన్సర్లను పంపించేయడం, మధ్యలో మోహన్ బాబుకి వాళ్ళ అండ.
అవును. హ్మ్. మళ్ళీ ఒక్కొక్కళ్ళు దా యాభై ఐదు మంది బౌన్సర్‌లంట. హ్మ్. హ్మ్.
వాస్తవంగా అయితే ఆయన ఇంట్లో ఆయనకి ఎవరో బౌన్సర్లు అండ ఉండాల్సిన కర్మ ఏంటి ప్రాక్టికల్గా చెప్పాలంటే?
అదే కదా! అదే గదా! అవును.
అది తప్పు కదా, ఆయన కష్టార్జితం అయింది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇతనికి న్యాయం చేయకపోవడం ఇది తప్పు కదా.
అదే కదా! హ్మ్.
వైజ్ మెన్ పాత్ర పోషించాల్సిన బాధ్యత మోహన్ బాబుది. అలాగే సోదరుడి పట్ల వివక్షత ప్రదర్శిస్తున్నాడు అనేటటువంటి, లేదా సోదరుడిని తొక్కేస్తున్నాడు, అంతా వన్ సైడెడ్గా సంపాదించేసుకుంటున్నాడు, అట్టు పెట్టుకుంటున్నాడు తన తండ్రి సంపాదన అనే ఫీలింగ్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా విష్ణుకు కూడా ఉంది ధర్మంగా అయితే.
అవును. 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 అది. అదే కదా! రైట్. చూద్దాం, మొత్తానికి మంచు వారింట్లో ఒక పెద్ద రచ్చ అయితే నడుస్తోంది. ఓకే. చివరికి పోలీస్ స్టేషన్ వరకు వెళ్లారు. హాస్పిటల్‌లో జాయిన్ అయ్యారు. ఆయన కోర్టుకు కూడా వెళ్లారు. పోలీస్ విచారణకు సంబంధించి. దాని మీద కోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులు ఏదో ఇచ్చింది. ఇరవై నాలుగో తేదీ వరకు అవసరం లేదు. తర్వాత.